నాగోల్లో ఉదయించిన ఖైరతాబాద్ తరహా అరవై మూడు అడుగుల మహాగణనాథుడు. హైదరాబాద్ ఆకాశాన్ని తాకేలా, భక్తి సింధువై ప్రవహించేలా నాగోల్ నేలపై ఖైరతాబాద్ మహాగణపతికి సమానంగా అరవై మూడు అడుగుల విశాలమైన వినాయక విగ్రహం ఆవిష్కృతమైంది. గగనమంత పొడవు, గగనమంత కరుణ, గగనమంత భక్తి అన్నీ ఒకే రూపంలో కలిసినట్లుగా ఈ మహావిగ్రహం బాసిల్లుతోంది. ప్రతి ఏటా గణేష్ నవరాత్రి రాగానే హైదరాబాద్ వీధులన్నీ ఆధ్యాత్మిక గీతాల మాధుర్యంతో, మంగళనాదాల మ్రోగింపుతో, భక్తుల హర్షనాదాలతో ఒక పవిత్ర యాత్రగా మారిపోతాయి. ఖైరతాబాద్ గణనాథుడు దేశమంతా గౌరవనీయుడు. ఇప్పుడు నాగోల్ మహాగణపతి ఆ భక్తి జ్యోతిని మరింత విస్తరించింది. నగరమంతా ఆధ్యాత్మిక కాంతితో మెరిపిస్తున్నాడు. విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడు, విజయాలను ప్రసాదించే వినాయకుడు ఈ అరవై మూడు అడుగుల మహారూపంలో భక్తుల కలలన్నింటినీ తాకుతూ నిలిచి ఉన్నాడు.
జై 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 గణేశ జై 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 జై.
పిల్లల చిలిపి కళ్ళలోనూ, పెద్దల విశ్వాసపు గుండెల్లోనూ ఒకే నినాదం మారుమోగుతోంది: గణపతి బప్పా మోరియా, మంగళం మూర్తి మోరియా. ఈ నాగోల్ మహాగణనాథ విగ్రహం కేవలం శిల్పకళా మాస్టర్ పీస్ మాత్రమే కాదు, ఇది భక్తి అనే సముద్రానికి ప్రతిబింబం, విశ్వాసం అనే గగనానికి ప్రతీక. హైదరాబాద్ గణేష్ ఉత్సవాలకు ఇది కొత్త కాంతి, కొత్త కవిత్వం, కొత్త గౌరవం. ఈ మహాగణనాథుని ఆశీస్సులతో ప్రతి ఇంటి గడప సుఖ సంతోషాలతో, ప్రతి హృదయం శాంతి సిరులతో నిండిపోవాలని కోరుకుందాం.